ఆనందరావు చెంబులో బంగారం బయటకు తీయడంతో బయటపడ్డ శ్రీవల్లి భాగ్యం నాటకం. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆనందరావు చెంబులో బంగారం ఎందుకు బయటకు తీశాడు? మరి అలా ఆనందరావు బయటకు తీస్తే శ్రీవల్లి భాగ్యం నాటకం ఎలా బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ఆనందరావు ఇంటికొస్తాడు. అప్పటికే తిరుపతి చెంబులో ఉన్న చెయ్యిని ఎలా తీయాలి ఏంటి అన్న టెన్షన్లో ఉండేసరికి వేదవతి ఇటు రామరాజు ఇద్దరూ కూడా వెళ్ళి చెంబు కట్ చేయించుకుని తీసుకురావచ్చు కదరా, ఎన్ని రోజులు అలా ఆ చెంబులోనే చేయి పట్టుకుని కూర్చుంటావు అనగానే, ఆ బాధ నాకు మాత్రమే తెలుసు బావా, ఏదైనా సరే ఈ ఒక్క చేతితోటే చేయాల్సి వస్తుంది అనగానే, మరి అలాంటి తప్పుడు మీ బావగారు చెప్పినట్టుగా వెళ్ళి చెంబు కట్ చేయించుకోవచ్చు కదా అని చెప్పాను. కానీ లేదక్క, చెంబు కట్ చేయించుకుంటే ఇంకా నాకు ఎప్పటికీ పెళ్లి కాదు అనగానే, ఆ వెదవెవడరా నీకు అలా చెప్పినవాడు అనగానే నేనే అని ఆనందరావు కాస్త ఎంట్రీ ఇస్తాడు. మీరా అని చెప్పనేసరికి నేనే, ఇది తరతరాలుగా మా ఇంటికి ఎంతో నమ్మకంగా ఉన్న చెంబు, ఈ చెంబులో చాలా పురాతనమైన కథ ఉంది, ఈ చెంబు కట్ చేస్తే తనకు పెళ్ళయ్యే అవకాశం ఉండదని నేనే చెప్పాను అనగానే, అది కాదా ఇడ్లీ అన్నయ్య, ఇప్పుడెందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పాను కానీ, నా కూతుర్ని చూడడానికి అని చెప్పాను కానీ, ఓహో మీ కూతుర్ని చూడడానికా, అన్నకు ఆస్తి పోయిన తర్వాత ఖాళీ బాగా దొరికినట్టుంది, అస్తమాను కూతుర్ని చూసుకోవడానికి వచ్చేస్తున్నాడు అని చెప్పి అనేసరికి ఈలోపు వల్లి కాస్త వచ్చి లోపలికి తీసుకువెళ్తుంది. ఏంటి నాన్న ఎందుకు వచ్చావు, నువ్విక్కడికి వస్తుంటే నాకు కొత్త టెన్షన్ మొదలవుతుంది, ఆ రోజు అలాగే దొంగతనం చేస్తాను అని ఇంట్లోకి వచ్చి కొంప ముంచావు, ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు, ఏమైంది నాన్న ఎందుకు ఇదంతా చేస్తున్నావు అనగానే, నేనిక్కడికి రాకపోతేనే పెద్ద ప్రాబ్లం వస్తుందమ్మడు, నేను వాడికి అలా చెప్పాను కాబట్టే వాడు ఆ చెంబును కట్ చేయించకుండా జాగ్రత్తగా ఉంచాడు, లేదా చెంబును కట్ చేస్తే ఆ చెంబులో బంగారము గిల్ట్ బంగారం అన్న విషయం బయట పడిపోతుంది కదా అని చెప్పాను. కానీ అయితే ఇప్పుడు ఏంటి నాన్న, ఎన్ని రోజులు అలా చెంబులో చేపెట్టుకుని ఉంటారు, ఏదో రకంగా చెంబులోంచి చేతిని బయటకు తీస్తారు కదా అని చెప్పాను. కానీ అలా తీయడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా, నేనిప్పుడు ఈ రోజు రాత్రికి ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఉండి ఆ చెంబును నేనే దొంగతనం చేసి పట్టుకుని వెళ్ళిపోతాను అని చెప్పి ఆనందరావు అంటాడు. ఏం మాట్లాడుతున్నావు నాన్న, చెంబు దొంగతనం చేసి పట్టుకెళ్ళడం ఏంటి, పైగా అందులో చెయ్యి ఇరుక్కుపోయిన చెంబులో చేతిని తీసి ఆ చెంబును దొంగతనం చేసి తీసుకువెళ్తావా, పగలే ఎంతోమంది ఎన్ని రకాలుగా లాగినా రాని చెంబు నువ్వు రాత్రుళ్ళు కష్టపడితే వచ్చేస్తుందా ఏంటి? దానికి సంబంధించిన తైలం ఒకటి తీసుకొచ్చాను. ఆ తైలం కనుక చేతి మీద వేస్తే చాలా ఈజీగా చెంబులోంచి చెయ్యి బయటికి వచ్చేస్తుంది అని చెప్పనేసరికి అదేదో ఇప్పుడే చెయ్యొచ్చు కదా నాన్న. ఓసి ముద్దు అమ్మడు, నీకేం చెప్పినా అర్థం కాదు, మీ అమ్మ అందుకే నిన్ను ఎప్పుడూ తిడుతూ ఉంటుంది. అదే చెంబులోంచి చెయ్యి ఇప్పుడు బయటికి రావడం కోసం వేస్తే అందులో గిల్ట్ బంగారం ఉందని తెలిసిపోతుంది కదా అమ్మడు అని చెప్పనేసరికి అవునాన్న నిజమే, మరి నైట్కి ఏం చేస్తావనగానే ఆ చెంబును తీసుకుని నేను వెళ్ళిపోతాను. అప్పుడు ఆ చెంబు ఎవరో దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోయారు అనుకుంటారు, నీ నగలు పోయాయి అని కూడా అనుకుంటారు. పైగా చెంబులోంచి చెయ్యి వచ్చినందుకు ఆ తిరుపతి కూడా సంతోషపడతాడు అని చెప్పనేసరికి ఆలోచన బాగానే ఉంది నాన్న, నిజంగా చెంబులోంచి చెయ్యి బయటికి వస్తుందంటావా అనగాని ఖచ్చితంగా వస్తుంది. ఈ తైలం చేతికి పూస్తే చెయ్యి కొంచెం మెత్తపడి బయటికి ఈజీగా వచ్చేస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి సరే నాన్న ఏదో ఒకటి చేసి ఇక్కడే ఉండు అని చెప్పి అంటూ ఉండగానే ఈలోపు భాగ్యం ఫోన్ చేస్తుంది. ఏమయ్యా ఏమండోయ్ అని చెప్పనేసరికి చెప్పండి ఆవిడ గారండి అని చెప్పాను. కానీ మన ప్లాన్ అంతా అమ్మాయికి చెప్పారా అనగానే అమ్మడుకు ఇప్పుడే అంతా ప్లాన్ చెప్పాను, ఇదిగో అమ్మడు మీ అమ్మ అని చెప్పి ఫోన్ ఇచ్చేసరికి ఏంటే అమ్మ ఎందుకు ఇలాంటి టెన్షన్లు పెడుతున్నారు, ఇప్పటికే మా ఆయన నాతో మాట్లాడడం మానేశాడు ఆ 10 లక్షల గురించే అని చెప్పనేసరికి ఏదో రకంగా మేనేజింగ్ చేసే అమ్మడు, లేదంటే ప్రాబ్లం అవుతుంది. అయినా మీ ఆయన ఏదో రకంగా తంటాలు పడి ఏదో రకంగా అప్పు తీర్చేస్తాడులే, ఎందుకంటే వాళ్ళ నాన్నకు చెప్పేస్తాను అని చెప్పాడు కదా, ఖచ్చితంగా అప్పు తీర్చేస్తాడులే అని చెప్పి మాట్లాడేసరికి సరే అని ఏదో చెయ్యండి, నాకు కొంప ముంచకండి, నాకు ప్రతి క్షణం దినదిన గండంగా ఉంది అనగాని నువ్వేం కంగారు పడకమ్మడు, మీ నాన్న ఒక తైలం తీసుకొచ్చాడు కదా, ఆ తైలం చేతి మీద వేస్తే ఖచ్చితంగా చేతిలోంచి చెంబు బయటికి వచ్చేస్తుంది అని చెప్పి మాట్లాడతారు. సర్లే అని నా వెళ్ళబోతూ ఉండేసరికి అమ్మాయి నువ్వు ఈ రోజు నన్ను ఇక్కడే ఉండమని చెప్పు, లేదంటే వాళ్ళకి నేను కావాలని ఉండిపోతున్నట్టు అనుమానం వస్తుంది అనగానే ఆయ్ అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత సరే వెళ్ళొస్తాను చెల్లమ్మ, వెళ్ళొస్తానన్నే బావగారు అని చెప్పనేసరికి నాన్నగారండి ఈ రోజుకి ఇక్కడే ఉండొచ్చు కదా, రేపు ఉదయాన్నే వెళ్ళొచ్చు కదా అని చెప్పనేసరికి లేదమ్మడు నేను వెళ్ళాలి అని చెప్పాను. కానీ ఏం పనుంది ఇడ్లీ అన్నయ్య, నీకేం పని లేదుకా, ఈరోజు ఇక్కడే ఉండొచ్చు కదా అని చెప్పనేసరికి నువ్వు మరీ మొహమాట పెట్టేస్తున్నావు తమ్ముడు, సరే ఉంటాన్లే అని చెప్పాను. కానీ నేను అంతలా మొహమాట పెట్టేశానా, నేను ఉండొచ్చుగా అని ఒక్కసారి మాత్రమే కదా అడిగాను, మరి అంతలా మొహమాట పెట్టేస్తున్నావు అని ఓ తెగ సిగ్గుపడతాడేంటి, నేనే అనవసరంగా ఉండమని అన్నానేమో, ఇలాంటి వాణ్ణి ఉంచడం కంటే పొమ్మనడేం బెటర్, అయినా ఉండమన్నాను కదా, ఇంకేం చేస్తాంలే. ఇంకా ఆ రోజు రాత్రికి అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉంటే రామరాజు దగ్గరికి వచ్చి ఇంకా ఆనందరావు కూడా కూర్చుని భోజనం చేస్తాడు. తృప్తిగా భోజనం చేస్తాడు. వాళ్ళ ఇంట్లో అన్ని రకాల వంటలు అవి ఏమీ ఉండవు కదా. ఇక్కడ తృప్తిగా ఓ తెగ కంగారుగా చేసేసరికి ఏంటన్నయ్యా ఇలాంటి భోజనం చాన్నాళ్ళ క్రితం చేసినట్టు మళ్ళీ ఇప్పుడే చేస్తున్నట్టు ఓ తెగ హడావిడిగా తినేస్తున్నావు, ఎందుకంత కంగారు, స్లోగా తినొచ్చు కదా, అయినా మీరు మొన్నటి వరకు కోటీశ్వర్లే కదా, ఇలాంటి వంటకాలు ఎన్నో తినుంటారు, ఈ మధ్యనైతే పేదరికంలోకి వచ్చేశారు అని చెప్పి మాట్లాడేసరికి అవును తమ్ముడు అవును నిజమే, ఈ 4 రోజుల నుంచి ఇంత రుచికరమైన భోజనం నేను తినలేదు, అయినా నేను పుట్టిన తర్వాతే నా చెల్లమ్మ లాంటి రుచికరంగా ఎవరూ వండి పెట్టలేదు అని చెప్పి మాట్లాడి పొగుడుతాడు. పొగిడిన తర్వాత ఈ నాన్న ఓవర్ యాక్షన్ ఏంటో చూసి తట్టుకోలేకపోతున్నాను, ఏం జరుగుతుందో ఏంటో అని కంగారు పడుతూ ఉంటుంది ఇంకా వల్లి అయితే. ఇంకా ఆ రోజు రాత్రికి వల్లి వెళ్ళి గదిలో పడుకుంటుంది. ఆనందరావు తిరుపతి ఇద్దరు హాల్లో పడుకుంటారు. పడుకునేసరికి ఇంకా ఆనందరావు కాస్త మధ్యరాత్రిలో లేచి ఇంకా పడుకునున్న తిరుపతి దగ్గరికి వచ్చి తిరుపతి చేతి మీద ఏదో తైలం పూసినట్టు పోస్తాడు. పూసిన తర్వాత చెంబు లాగడానికి ప్రయత్నిస్తాడు. ఎంత చెంబు లాగాలని ప్రయత్నించినా కానీ చెంబు అందులోంచి చెయ్యి బయటికి ఊడిరాదు. అటు ఇటు కదులుతూ ఉంటుంది కానీ తైలం జిడ్డుతనం కొంచెం తక్కువగా ఉండడంతో రాదు. రాకపోయేసరికి మరికొంచెం వేస్తాడు, లాగడానికి ప్రయత్నిస్తాడు. ఎంత ప్రయత్నించినా కానీ ఆ చెంబులోని కొంచెం పుష్టిగా ఉంటాడు కదా తిరుపతి, చెయ్యి మాత్రం బయటికి రాదు. ఇంకా వల్లి కాస్త తలుపులు తీసి చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండేసరికి చెంబులోని చెయ్యి ఉన్నది తైలం పోసి బయటికి లాగడం చూస్తూ ఉంటుంది. నాన్న తొందరగా చెంబులోంచి ఆ చేతిని చెంబులోంచి తీసేసి చెంబట్టుకుని వెళ్ళిపోతే బాగున్ను, లేదా చెంబుని తీసుకొచ్చి నాకిచ్చేసినా బాగున్ను అనుకుంటూ ఉంటుంది. ఇంకా కంగారు పడుతూ వల్లి అయితే. ఇంకా అలా కంగారు పడుతూ అనుకున్న వల్లి అలా చూస్తూ ఉండగానే మళ్ళీ ఇంకొంచెం తైలం వేసి ఇంకా గట్టిగా లాగేస్తాడు. గట్టిగా లాగేసేసరికి అప్పటికే కొంచెం మెలకు వచ్చి దొంగ దొంగ నా చెంబునెవరో లాగేస్తున్నారు అంటూ గట్టిగా అరుస్తాడు ఇంకా తిరుపతి అయితే. అప్పుడే రామరాజు మంచినీళ్ళు తాగదామని లేచి కూర్చునేసరికి తిరుపతి ఎప్పుడైతే అలా అరుస్తాడో ఏమైందిరా తిరుపతి అనుకుంటూ పరుగు పరుగున బయటకు వస్తాడు. బయటకు వచ్చేసేసరికి ఇంకా ఆనందరావు చేతిలో చెంబు ఉంటుంది, వీడి దగ్గర ఏమో ఉత్తి చెయ్యి ఉంటుంది. అందరూ వచ్చి చుట్టూ నిలబడిపోతారు. అలా చూస్తూ ఉంటారు. అన్నయ్య చెంబులోంచి చెంబు తీసేసావు బయటికి అని చెప్పనేసరికి అవును బాబాయ్ చెంబు బయటికి వచ్చేసింది, ఆ చెంబులో ఉన్న బంగారం కూడా బయటికి వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా అనేసరికి అవునమ్మాయి నిజమే అని చెప్పి మళ్ళీ తిరుపతి కాస్త చెంబు లాక్కుంటాడు. ఒరే తిరుపతి మళ్ళీ నువ్వు చేపెడతావా ఏంటి? ఒరే సాగర్ ఆ చెంబు తీసుకుని అందులో ఉన్న బంగారం బయటికి తీయి అనగానే అలాగే అని, నువ్వు ఉండు సాగర్ నేను తీస్తాను మావయ్య, మళ్ళీ సాగర్ చేతిని కూడా అందులో ఇరికించుకున్నా ఇరికించుకుంటాడు అని చెప్పనగానే నిజమేనమ్మా నువ్వే తీయి అని చెప్పనేసరికి చెంబును కాస్త తీసుకుని అందులో ఉన్న క్లాత్ని కట్ చేస్తుంది. ఎందుకంటే చెంబులో క్లాత్ పెట్టి ఆ వెనక్కి పెట్టేశారు కదా, సో అందులోంచి రావడం కష్టం అని చెప్పి ప్రేమ కత్తిరి తీసుకురాను కానీ అలాగే అక్క అని కత్తిరి తీసుకొచ్చి కత్తిరితో క్లాత్నంతా కట్ చేసేసరికి ఇంకా అందులో ఉన్న బంగారం కాస్త కనబడుతుంది. కనబడేసరికి బంగారాన్ని అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలిచి అలా ఒక పళ్ళెంలో పెట్టేసరికి అదంతా కూడా అందరూ చూస్తారు. చూసేసరికి ప్రేమ ఇవి నిజంగా బంగారమే అంటావా అని చెప్పనేసరికి అదే నాకు డౌట్ కొడుతుందక్క, ఇది నిజంగా బంగారం కాదేమో అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మా అనగానే అవును మామయ్య ఒక్కసారి మీరు చూడండి బంగారపు నగలు ఎలా ఉండవు కదా అని చెప్పనేసరికి ఇంకా రామరాజు కాస్త నగలు తీసుకుని అటు ఇటు తిప్పి చూసేసరికి ఆ తిప్పడంలోనే ఒక బంగారపు అదే రోల్డ్ గోల్డ్ నగ కాస్త విరిగిపోతుంది. ఇదేంటిది బంగారం ఎలా విరిగిపోయింది అని చెప్పాను కానీ అవును మామయ్య బంగారం అయితే విరిగిపోదు వంగిపోతుంది, ఇది చూసారా ఎలా విరిగిపోయిందో అని చెప్పాను కానీ అంటే ఇది ఒరిజినల్ బంగారం కాదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా వల్లి ఆనందరావు ఇద్దరు షాక్ అయిపోతారు. ఏమోనండి ఒరిజినల్ బంగారం కాకపోతే చెంబులో ఎందుకు దాచిపెడతారు, ఒరిజినలే మామయ్య గారు అని చెప్పి ఇంకనేసరికి ఒరిజినలా, రేపొక్కసారి కంసాలతన్ని ఇంటికి పిలిపించి బంగారం చెక్ చేయించాలి అని చెప్పాను కానీ సరేగే వల్లి బుజ్జమ్మ ఈ నగలు తీసుకెళ్ళి నీ గదిలో పెట్టు అని చెప్పాను కానీ అలా తీసుకెళ్ళి గదిలో పెట్టేసరికి చూసావా అక్క నీ నగలు బయటికి ఎలా వచ్చాయో, రేపు ఆ నగలు గిల్టు నగలు అన్న విషయం కూడా బయటికి వచ్చేస్తుంది, వెయిట్ అండ్ సీ అనుకుంటూ ఇద్దరు వెళ్ళిపోతారు. ఏంటి నాన్న ఎలా చేసావు, ఆ చెంబును తీసిన వాడు కాస్త తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా, నా కొంప ముంచావు, ఇప్పుడు అది గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్ అన్న విషయం బయట పడిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఏ రకంగా చేయగలవు నాన్న అంటూ మాట్లాడేసరికి అదేనమ్మా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా ఆనందరావు అంటాడు. వెంటనే మరుసటి రోజు ఉదయాన్నే భాగ్యానికి ఫోన్ చేసేసరికి భాగ్యం పూర్తిగా వినదు, మామూలుగానే ఇంటికి వస్తుంది. ఎవండో ఎవండి అమ్మడు అమ్మడు అని చెప్పాను కానీ వచ్చారా వదిన గారు, రండి రండి, ఇప్పుడే కంసాలతను వస్తున్నాడు, మీరిచ్చిన బంగారం నిజమా కాదా అని తెలుసుకోవడానికి మావయ్య గారు మార్వాడి అతన్ని కంసాలతన్ని పిలిపిస్తున్నారు అని చెప్పి నర్మద అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఏంటి నగలు చెక్ చేయించడం ఏంటి అంటే ఈ పొట్టోడు నగలు తీసుకుని దొరికిపోయాడా ఏంటి అనుకుంటూ వల్లి వంక చూసేసరికి వల్లి కాస్త దీనంగా ఫేస్ పెడుతుంది. అయ్యో అమ్మ, ఏంటి నగలు మళ్ళీ చెక్ చేయించడము, అవి 24 క్యారెట్స్ నగలు అని చెప్పాను. కానీ నాకంతా తెలుసండి, ఈ నగలు ఏంటో చెక్ చేయాల్సిందే అని చెప్పనేసరికి ఈలోపు కంసాలి అతను కాస్త వస్తాడు. రండి రండి అని చెప్పి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి మజ్జిగ మనగానే మజ్జిగ ఇచ్చిన తర్వాత, ఏంటి రామరాజు గారు ఏదో పని మీద పిలిచారు అని చెప్పాను కానీ ఇవి అసలైన గోల్డా కాదా ఒక్కసారి చెక్ చేయండి అంటూ వేదవతి తీసుకొచ్చిన నగలను కాస్త సేటు ముందు పెడతారు. అలా సేటు ముందు పెట్టేసేసరికి సేటు కాస్త మొత్తం చెక్ చేసి, ఇవి బంగారపు నగలని ఎవరు చెప్పారు రామరాజు గారు, ఇవి రోల్డ్ గోల్డ్ నగలు, షాపుల్లో అమ్ముతారే ఆ నగలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు, వేదవతి, ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఏంటి ఈ పిన్ని గారు, ఇవి బంగారపు నగలు కాదా, రోల్డ్ గోల్డ్ నగలా? అంటే ఆ రోజు మీరు వరలక్ష్మి వ్రతానికి రోల్డ్ గోల్డ్ నగలు బయట పెడితే అందరికీ తెలిసిపోతుందని ముందుగానే మూట కట్టి ఆ చెంబులో పెట్టి బాబాయిని ఇరికించేశారన్నమాట. నిజానికి బంగారపు నగలే లేవా వల్లి నీకు? అంటే నువ్వు అబద్ధం చెప్పి మోసం చేసి బంగారపు నగలని చెప్పి గిల్టు నగలు వేసుకున్నావా అంటూ చెప్పేసరికి అది అది అని చెప్పాను. కానీ చెప్పమ్మాయి, ఏంటి మాట్లాడవేంటి, వాళ్ళు అడిగే దాంట్లో సమాధానం చెప్పు, నిజంగానే నీకు బంగారపు నగలు లేవా అని చెప్పనేసరికి ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. చెప్పు వల్లి అంటూ రామరాజు అంటాడు. అది మామయ్య గారు, అది మామయ్య గారు అనగానే వల్లి వల్లి అనుకుంటూ పరుగు పరుగున వస్తుంది కామాక్షి కాస్త. ఏమైందమ్మా కామాక్షి అని చెప్పాను కానీ ఎంత మోసం చేసావే, ఆ రోజు నువ్వు నాకు గిల్ట్ నగలు ఇచ్చావని నిన్ను వచ్చి మా నాన్నకి మా అమ్మకి చెప్పేస్తానని నిన్ను బెదిరిస్తే తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్ట్లో పక్కన 2 గజాల స్థలము ఇస్తాను అని చెప్పావు కదే అని చెప్పనేసరికి అది అది అనగానే తాడేపల్లిగూడెం ఏంటమ్మా అనగానే నన్ను మోసం చేశారు నాన్న, ఆ రోజు ఆడబొడుచు కట్నం అంటే 4 ఉంగరాలు ఇచ్చారు, తీరా మోస ఉంగరాలు బంగారు షాప్ దగ్గరికి తీసుకువెళ్తే అవి గిల్టు నగలని చెప్పాడు. నేను వచ్చి అదే విషయాన్ని అందరి ముందు బయట పెడదామనుకుంటే వీళ్ళు కాస్త లాక్ చేసి బయట పెట్టొద్దు అని చెప్పి నన్ను బంధించారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదే కాదు నాన్న, వీళ్ళు తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్ట్ ఉందని దాని పక్కన 2 ఎకరాల స్థలం నాకు ఇస్తానని ఆశ చూపించారు. అప్పుడే నేను ఆ రోల్డ్ గోల్డ్ విషయం చెప్పకుండా ఉన్నాను. కానీ ఇప్పుడు అసలు విషయం అర్థమైంది. అసలు తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్టే లేదని, అక్కడ అసలు ఎలాంటి స్థలాలు లేవని అంతా క్లియర్గా అర్థమైంది నాన్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. అంటే నా కూతుర్ని కూడా మోసం చేశావా అనగానే, కూతుర్నే కాదత్తయ్య, అందరినీ కూడా మోసం చేసింది ఈ వల్లి, లేదంటే ఎంత పెద్ద తప్పు పొరపాటు ఎలా చేస్తుంది, తన మోసం దగ ఇంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు, చెప్పండి అని చెప్పనేసరికి అది అది అనగానే, మామయ్య మీకు విషయం చెప్పాలి, ఎన్ని రోజుల నుంచి ఆ విషయం నాకు తెలిసినా మీరు మోసం చేస్తే తట్టుకోలేరన్న ఉద్దేశంతోనే నేను ఎన్ని రోజులు చెప్పలేదు, ఇంకా ఈరోజు చెప్పేస్తాను నర్మదక్క చెప్పనేసరికి ఏంటమ్మా అని చెప్పాను. కానీ మొన్న మీకు శ్రీవల్లి వాళ్ళ పుట్టింటి వాళ్ళ గురించి చెప్తూ ఆగిపోయాను కదా, ఆ రోజు నిజానికి నర్మదక్కే రైస్ మిల్లులో మిమ్మల్ని ఆ గుమస్తా మోసం చేశాడని మీరు తట్టుకోలేకపోయారు కాబట్టి, సింహాద్రి చేసిన మోసాన్ని తట్టుకోలేక మీరు ఎంతో బాధను అనుభవించారు. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా మోసం చేస్తే తట్టుకోలేరు అన్న ఉద్దేశంతోనే ఆ రోజు అక్క చెప్పలేదు. మీరింకా వీళ్ళను నమ్మి గుడ్డివాళ్ళుగా మోసపోవద్దు. నిజానికి వీళ్ళు అసలు కోటీశ్వర్లే కాదు, వీళ్ళకు ఏ ఆస్తి పోలేదు, వీళ్ళది ఎప్పుడు ఆ రేకుల షెడ్డు ఇల్లే. ఆ ఇంట్లోనే వీళ్ళ ఇద్దరి పిల్లలతో వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండేవారు. కానీ డబ్బు మీద ఆశతో భాగ్యం కావాలని ఇదంతా చేసింది అని చెప్పి మాట్లాడేసరికి, అంటే ఏంటమ్మా అనగానే వాళ్ళు మనకు కోటీశ్వర్లు అని చెప్పింది అబద్ధమే, వాళ్ళు వేసుకున్న వేషధారణ అంతా అబద్ధమే, కావాలని ఇదంతా చేసి చందు జీవితంలోకి వచ్చి మన కుటుంబంలో అడుగు పెట్టాలన్న ఉద్దేశంతోనే, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయాలన్న ఆశతోనే ఇదంతా చేశారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ప్రేమ చెప్పేది నిజమా అని చెప్పనేసరికి అది అది అనగానే, అవును మామయ్య, ప్రేమ నా రోజే నిజం చెప్తాను అంటే చెప్పొద్దు అన్నాను, కానీ ఇలాంటి దుర్మార్గులు ఇంకా ఇంకా మోసం చేస్తారు అన్న ఉద్దేశంతో సైలెంట్గా ఊరుకుంటున్నాను, లేదంటేనా అప్పుడు చెప్పేదాన్ని అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి ఇదంతా కాదు, నాకు ఆడపడుచు కట్నం ఏది అంటూ కామాక్షి అనగానే, ఆడపడుచు కట్నం లేదు, ఏమీ లేదు, ఇప్పటికే మోసపోయారు, గిల్టు నగలు ఇచ్చి అబద్ధాలు చెప్పి మోసం చేశారు కదా, ఇంకేం నగలు అని చెప్పి మాట్లాడుతుండగానే చందు కాస్త రామరాజు కాళ్ళ మీద పడిపోతాడు. ఏమైందిరా నీకు, ఏం జరిగిందిరా పెద్దోడా, అంతా బాగానే ఉంది కదా, నువ్వు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని చెప్పనేసరికి, అది కాదు నాన్న, నేను చాలా మోసపోయాను అని చెప్పనేసరికి, మోసపోయావా, ఏ విషయంలో మోసపోయావు, ఎందుకు మోసపోయావు అని చెప్పాను. కానీ ఈ వల్లి వాళ్ళ కుటుంబాన్ని నమ్మి నేను చాలా పెద్ద పొరపాటు చేశాను అని చెప్పనేసరికి, నువ్వు ఇంత చిన్న దాంట్లో పెద్ద పొరపాటు చేసావా, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఏం అడుగుతున్నావో ఒక ప్రాచీన అర్థం కాని భాషలో మాట్లాడుతున్నావు అనగానే, లేదు నాన్న, నేను అర్థమయ్యేటట్టే చెప్తున్నాను. వీళ్ళు నన్ను మోసం చేశారు. వీళ్ళు పెళ్ళి 2 రోజులు ఉందనగా నా దగ్గరికి వచ్చి డబ్బులు లేవని, డబ్బులు లేకపోతే ఈ పెళ్ళి ఆగిపోతుంది అని నన్ను భయపెట్టి మోసం చేశారు. అలాగే ఇద్దరికీ కూడా చాలా షివరింగ్ వచ్చింది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అప్పుడు నిన్నే జ్ఞాపకం తెచ్చుకుని ఇంకా నీకేం కాకుండా ఉండాలని నాన్న సేటు దగ్గరికి వెళ్ళి నేను 10 లక్షల రూపాయలు అప్పు తీసుకుని వీళ్ళకిచ్చాను. వీళ్ళు వారం రోజుల్లో తిరిగి ఇస్తాను అని చెప్పి ఇప్పటికొచ్చి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. పైగా ఆస్తులు పోయాయి అంటున్నారు. ఇప్పుడు అంతా అర్థమవుతుంది బావా. వాళ్ళు ఆ రోజు పెళ్ళి మీ డబ్బులతోటే ఎందుకు చేయమన్నారో ఇప్పుడు అర్థమవుతుంది. వీళ్ళు పైన ఉంటారు కాబట్టి అందుకని వీళ్ళు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్ళిళ్ళు చేయాలనుకున్నారు. కాబట్టే వీళ్ళు గొప్పగా బ్రతకాలనుకుని నీ చేత పెళ్లి చేయించడం కుదరలేదని మన పెద్దోడిని అనువుగా తీసుకుని పెళ్ళి ఆగిపోతే నువ్వు బ్రతకలేదా అన్న సిచ్యువేషన్కి తీసుకొచ్చి కావాలనే పెద్దోడి దగ్గర 10 లక్షలు తీసుకున్నట్టున్నారు బాబా అని చెప్పి తిరుపతి అంటాడు. చెప్పండి, నా కొడుకు దగ్గర మీరు 10 లక్షలు ఎందుకు తీసుకున్నారు? తీసుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ ఇంకేం చెప్పొద్దు. ఎంత మోసం చేశారు, ఎన్ని కుట్రలు చేశారు ఇప్పుడంతా అర్థమవుతుంది. మామయ్య, మన ఇంట్లో జరిగే ప్రతి సమస్యకు కారణం ఈవిడే. ఈవిడే అన్నీ కూడా అవసరం లేనివన్నీ కూడా కావాలని చేస్తూ ఉంటుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా వేదవతి అయితే వల్లి మీద చాలా కోపంతో చెంప పగలగొడుతుంది. ఇంకా వల్లి అందరి విశ్వరూపాలు బయట పడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఇంకా అందరూ అలా నిలబడిపోయేసరికి నువ్వు వెళ్ళు అన్నట్టుగా ఇంకా చెప్తాడు. చెప్పేసరికి అన్నీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. సారీ, అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి నా జీవితం నాశనం అయిపోయింది. నాకు ముందే తెలుసు నా జీవితం ఇలాగే తయారు చేస్తావని. వాళ్ళకి నిజం తెలీదు తెలీదు అన్నావు, అన్ని నిజాలు బయటికి వచ్చేసినాయి కదా. ఇప్పుడు హ్యాపీనా అమ్మా? నా జీవితం బొగ్గిపాలైపోయింది. ఏ జీవితం అయితే బాగుండాలని అబద్ధాలు చెప్పి మోసాలు చేసి కుట్రలు చేసి పెళ్లి చేసావో ఆ జీవితం ఇప్పుడు అట్టడుగును పడిపోయింది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నా జీవితం ఏంటి? నా భర్త 10 లక్షల విషయం మా మామయ్య గారు చూసుకుంటారు. ఇప్పుడు నా జీవితం ఏమైపోవాలి? నేను ఒంటరిగా ఇలా ఉండడమేనా? ఇంకా నాకు వేరే అవకాశమే లేదా అంటూ ఇంకా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వల్లి అయితే ఏడ్చేసరికి అది కాదు అమ్ముడు అని చెప్పాను కానీ ఇంకా వద్దు నాన్న, నువ్వేం చెప్పొద్దు, నేను నువ్వేది వినొద్దు, ఒక్క మాట అయినా సరే మాట్లాడొద్దు, నేను ఇంకా నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పి ఇంకా వల్లి కాస్త అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అనవసరంగా చెప్పినట్టున్నాం అని చెప్పి అనుకుంటుండగానే ఏం కాదు, అంతా ధైర్యంగా ముందుకు నడపండి అంటూ మాట్లాడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి రామరాజు వేదవతులకి చందు నిజస్వరూపం, అలాగే భాగ్యము శ్రీవల్లి బండారం బయట పడాలి అని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.